పారిజాతం కార్తీక్ తోటి ఇలా అంటూ ఉంటుంది. పాపం నా మనవరాలికి ఆస్పత్రి వాతావరణం అస్సలు పడదు కార్తీక్. చిన్న సూది గుచ్చుకుంటేనే వణికిపోతుంది. రేపు ఆపరేషన్ అంటే ఇంకెంత భయపడిపోతుందో అని బెంగగా ఉందని అంటుంది. దాంతో కార్తీక్ వెటకారంగా నవ్వుతూ, అయినా పారమ్మ, బోన్ మ్యారో ఇవ్వాల్సింది పెద్ద మేడం గారు కాదు, కన్న కూతురు కదా ఇవ్వాలి అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న పారిజాతాలు ముఖాలు తెల్లబారిపోతాయి. ఎవరైనా కన్నతల్లిని కాపాడుకునే అవకాశం వస్తే అదృష్టంగా భావిస్తారు. కానీ ఈవిడ మాత్రం దీని నుంచి ఎలా తప్పించుకోవాలా అని చూస్తుంది అంటూ జ్యోత్స్న వైపు మండిపడిపోతూ చూస్తూ ఉంటాడు కార్తీక్. అదంతా సరే కానీ దాస్ మావయ్య ఏమయ్యాడు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. కార్తీక్ తన పాకెట్లో నుంచి ఒక తాయెత్తును తీసి చూపిస్తాడు. ఇది గార్డెన్లో మొక్కలకు నీళ్లు పోస్తుంటే దొరికింది. ఇది దాస్ మావయ్యదే కదా అని కార్తీక్ అడుగుతాడు. దాంతో పారిజాతం కళ్ళు పెద్దవి చేసి, అవును ఇది మా దాస్ గారిదే, నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. అదే నాకు అర్థం కావట్లేదు పారు, ఇది తెగిపోయిందా లేక ఎవరైనా తెంపేశారా? రాత్రి రాత్రి నుంచి మనిషి ఇంట్లో లేడు, ఫోన్ రెస్పాన్స్ లేదు, ఏదో జరిగిందని నా మనసుకు చెబుతుంది, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను అని అంటాడు కార్తీక్ కావాలనే. పోలీసా అంటూ జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. పారిజాతం కూడా కంగారు పడుతూ, వద్దు కార్తీక్, వాడికి ఏమీ అవ్వదు, వాడికి నచ్చినప్పుడు వస్తాడు పోతాడు, పోలీస్ కంప్లైంట్ వరకు వెళ్ళొద్దు అని నచ్చ చెప్తుంది. కార్తీక్ ఏమీ అనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే జ్యోత్స్న మనసులో మాత్రం దాస్ ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ నువ్వు మాత్రం తెలుసుకోలేవు బావా అని అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి దాసు ఆ ఇంటి దాకా వచ్చాడు అనేందుకు ఆధారం ఆ తాయెత్తు. అది కార్తీక్ దాసులకు తెలియడంతో కథ ఉత్కంఠంగా మారింది. Thank you so much for watching.